నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. ప్లాంట్స్ కూడా ఉన్నాయి, ఫ్లవర్ ప్లాంట్స్ అన్ని. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇక్కడ చూశారు కదా, మనము ఇంతకు ముందు వీడియో చేశాం కదండి, అడవి virajaji, అక్కడి నుంచి కొమ్మలు తీసుకొచ్చాను అని. ఎన్ని కొమ్మలు అయితే పెట్టానో నేను, ప్రతి ఒక్క కొమ్మ కూడా ఎంత బాగా చిగుర్లు వచ్చాయో చూశారు కదా. అందరూ మాకు రిజల్ట్ చూపించండి, అవి అంటే కొత్త చిగుర్లు వచ్చాయా లేదా, మాకు ఇస్తారా అని అడిగారు కదా. నా దగ్గర ఉంటే మీ దగ్గర ఉన్నట్లేనండి. ఇప్పుడు మనకు ఇలాగ కొత్తగా కొంచెం చిగుర్లు కనిపిస్తున్నాయి కదా, వెంటనే ట్రాన్స్ప్లాంట్ చేయకూడదు. అంటే కొన్ని మొక్కలకి వారం నుంచి 10 రోజుల్లోపే రూట్స్ బాగా ఫామ్ అవుతాయి. మనం వారం నుంచి 10 రోజుల్లోపే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. కానీ మల్లె, virajaji, రోజా మొక్కలు, మందారం ఇలాంటి మొక్కలకంతా కూడా కొంచెం టైం పడుతుందండి. మనకు పైన కొత్త చిగుర్లు వచ్చినట్లు కనిపిస్తాయి, కానీ లోపల రూట్స్ రావడానికి, ఫామ్ అవడానికి కొంచెము టైం పడుతుంది. ఎప్పుడైతే మనకు మినిమము 2 నుంచి 3 నెలల వరకు సేమ్ ఇదే కంటైనర్లో ఉంచామంటే రూట్స్ బాగా స్ప్రెడ్ అవుతాయి. అప్పుడు మనము ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. నేను ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో కూడా చేస్తాను. ఈ అడవి virajaji అండి, మామూలు విరజాజుల కంటే కూడా 10 రెట్లు ఎక్కువ స్మెల్ ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. కానీ పూల సైజు మాత్రము నార్మల్ virajaji కంటే కూడా సైజు చాలా చిన్నగా ఉంటుందండి. స్మెల్ అయితే మాత్రం చాలా బాగుంది. నేను అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ full video only short video మాత్రమే తీశాను. అంటే నేను కొమ్మలు కట్ చేసి తెచ్చుకునేటప్పుడు ఆ షార్ట్ వీడియో మాత్రమే తీశాను. మళ్ళీ వెళ్ళినప్పుడు అయితే తప్పకుండా ఫుల్ వీడియో మీకోసము చేస్తాను. చాలా మంది మాకు ఒక ప్లాంట్ ఇస్తారా అని అడిగారు కదా. నేను ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత అవి కొంచెం గ్రోత్ ఉండి అంటే నెక్స్ట్ ఇయర్కి మీకు ఇవ్వగలుగుతానండి. ఎందుకంటే ఇవి ఎక్కువ మొక్కలైన తర్వాత వాటి నుంచి మళ్ళీ కొమ్మలు propagate చేయడం ఇలా చాలా మందికి ఇవ్వచ్చు కదా. కాబట్టి కొంచెం అంటే మీకు అందరికీ ప్లాంట్స్ చేరాలి అంటే నెక్స్ట్ ఇయర్ టైం అయితే పడుతుంది. ఫస్ట్ మనకు ఇది ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ కంతా ఖచ్చితంగా ఫ్లవర్స్ వస్తాయండి. ఎందుకంటే మనము ఆల్రెడీ ఫ్లవరింగ్ మీద ఉన్నటువంటి ప్లాంట్ నుంచి కొమ్మలు పెట్టాం కదా, మనకు నెక్స్ట్ ఇయర్ కంతా కూడా ఈ ఫ్లవరింగ్ వస్తుంది. ఈ ఫ్లవర్స్ అసలు ఎలా ఉన్నాయి, వీటి స్మెల్ ఎలా ఉంది అనేది మీకు కూడా తెలియాలి కదా. ఇదండి ఈ రోజు వీడియో. మనం పెట్టిన కొమ్మలన్నీ చూపించమని అడిగారు కదా, సక్సెస్ అయ్యా లేదా అని. బాగా సక్సెస్ అయ్యాయి. వీటిని ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. మీకు అందరికీ కూడా ఈ ప్లాంట్స్ అందేలా చేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా చూడండి. మన ఛానల్లో ప్రతి ఒక్క మొక్కని కూడా ఈజీ మెథడ్లో కొమ్మలతో ఎలా పెంచాలో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. Thanks for watching అండి.